ప్రచారం ఎలా కొనసాగుతుంది? ప్రజలు మీకు ఎలా మద్దతు ఇస్తున్నారు?
నా పేరు సంతోష్. నేను కేసీఆర్ గారి ఆశీర్వాదంతో, అలాగే హరీష్ గారి ఆశీర్వాదంతో, అలాగే Erravalli colony, Singaram colony B R S కార్యకర్తల ఆశీర్వాదంతో, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి అక్కా చెల్లెళ్ళు, అవ్వలు, అన్నదమ్ముల ఆశీర్వాదంతో బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈరోజు మున్సిపల్ ఎలక్షన్స్లో ఏడో వార్డు తరఫున నిల్చోవడం జరుగుతుంది. నిజంగా గత పది రోజుల నుంచి కూడా ఇక్కడ వాడ వాడలో తిరుగుతుంటే ప్రతి ఒక్కరు కూడా కేసీఆర్పై ఉన్నటువంటి అభిమానాన్ని చూపిస్తుంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎవరికైనా, ఏ కులాలకైనా, ఏ ప్రజలకైనా న్యాయం జరగాలంటే కేసీఆర్ సారే రావాలనే ఒక ముక్త కంఠంతో ప్రజలు ఇక్కడ ఉండడం నిజంగా సంతోషించదగ్గ విషయం. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా ఏదైతే ముంపు గ్రామాలు ఉన్నాయో దాదాపు ఎనభై శాతం నుంచి తొంభై శాతం వరకు కూడా ప్రజలకు న్యాయం చేకూర్చడం జరిగింది. కానీ ఆ తర్వాత దురదృష్టవశాత్తు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చింది. అప్పటి నుంచి కూడా గత రెండు రెండున్నర సంవత్సరాల నుంచి కూడా ఏ ఒక్క విషయం కూడా are and are colony ప్రజల కోసం చేసిన పాపాన పోలేదు. ఇది ప్రజలందరూ కూడా తెలుసు. ప్రజలందరికీ కూడా మళ్ళీ కేసీఆర్ గారు వస్తేనే వారికి న్యాయం జరుగుతుంది, మళ్ళీ కేసీఆర్ గారు వస్తేనే మిగతా ప్యాకేజ్ విషయంలో కావచ్చు, ఇక్కడ ఉన్న అభివృద్ధి విషయంలో కావచ్చు న్యాయం జరుగుతుందని చెప్పేసి ప్రజలందరూ కూడా ముక్తకంఠ ముక్తకంఠంతో తెలియజేయడం నిజంగా హర్షించదగ్గ విషయం. అందుకు అనుగుణంగానే ఈరోజు ఈ మున్సిపల్లో, ఎందుకంటే గజ్ గజ్వేల్లో ఉన్నటువంటి ఇరవై వార్డుల్లో కూడా గులాబీ జెండా ఎగరబోతుంది. ఈరోజు మున్సిపల్లో ఎగిరేది గులాబీ జెండానే, అలాగే చైర్మన్ గులాబీ పార్టీ తరపునే అవుతుంది. కాబట్టి మన ఏడవ వార్డులో కూడా బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ని గెలిపించుకుంటే వారికి ఉన్న మున్సిపల్ డెవలప్మెంట్ పనులే కావచ్చు, ప్యాకేజ్ విషయంలో సరైన న్యాయం జరుగుతుంది ప్రజలందరూ కూడా మాకు తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాను, ప్రజలందరూ కూడా ఓటును సరైన విధంలో వినియోగించుకొని ఎవరొస్తే మనకు పనులు అవుతాయి. మనం కాంగ్రెస్ గవర్నమెంట్ని చూసాం, అలాగే బీఆర్ఎస్ గవర్నమెంట్ని చూసాం. దయచేసి అన్ని విధాలుగా ఆలోచించి మీ ఓటును వినియోగించుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.
సో మీరు మీరు ఒకవేళ మీకు పట్టం కడితే ఈ కాలనీ వాసులకు ఏ విధంగా సహాయం చేయగలుగుతారు? ఏ విధంగా డెవలప్ అభివృద్ధి కోరుకుంటారు?
ఖచ్చితంగా అండి, ఎందుకంటే గత రెండు రెండున్నర సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఎటువంటి అభివృద్ధి పనులు నోచుకోలేదు. ఇక్కడ కనీసం శ్మశాన వాటికి కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లో చే చేసింది ఏమీ లేదు. అలాగే స్కూల్స్ విషయంలో కూడా ఖాళీ సెవెంత్ క్లాస్ వరకే ఎర్రవల్లి కాలనీ అలాగే సింగారం కాలనీ ప్రజలకు సెవెంత్ క్లాస్ వరకే ఇక్కడ అవైలబిలిటీ ఉంది. దాన్ని కూడా అప్గ్రేడ్ చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. పిల్లలకు ఉపాధి కల్పించడంలో కూడా ఎటువంటి చొరవ చూపించలేదు. ఇలా చాలా సమస్యలపై ఖచ్చితంగా నేను నా మేనిఫెస్టో కూడా నేను చూపించడం జరిగింది. ఇవన్నిటిపైన కాకుండా ఇక్కడ ఎవరైతే నిరుపేద కుటుంబాలు ఎవరైతే పెళ్లి చేసుకుంటారో పుస్తె మట్టలు కూడా మనం మన నా తరపున నా సొంత ఖర్చులతో ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరికైనా దురదృష్టవశాత్తు ఎవరైనా నిరుపేద కుటుంబంలో చనిపోతే వారికి ఆర్థిక సాయంగా ఒక ఐదు వేల రూపాయలు కూడా నా సొంతంగా ఇస్తానని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఇలా చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఖచ్చితంగా ఎర్రవల్లి కాలనీ అలాగే సింగారం కాలనీ ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి వాళ్ళని విజయపదంలో నడిపిస్తూ మా ఈ ఈ సెవెంత్ వార్డు మున్సిపాలిటీలోనే నెంబర్ వన్ తీర్చిదిద్దడంలో నేను ఎప్పుడూ ముందుంటానని తెలియజేస్తున్నాను.